రోజు పూజ చేసేవారు పాటించాల్సిన నియమాలు. మనం దేవుడిని నిత్యం పూజించాలనుకోవడం గొప్ప భాగ్యం. కానీ పూజ అనేది కేవలం దీపం వెలిగించడం, నైవేద్యం పెట్టడం మాత్రమే కాదు. అది మన అంతరాత్మతో దేవుడికి సమర్పించడమే. మన పూజ మరింత ఫలితవంతంగా ఉండాలంటే కొన్ని నియమాలు మనం పాటిస్తే మన పూజకు దైవ ప్రసన్నత, మన ఇంటికి శుభ ఫలితాలు రావడం ఖాయం. ఒకటి, శరీర శుభ్రత. పూజ ముందు శరీరాన్ని పవిత్రంగా ఉంచాలి. ఉదయం లేచిన వెంటనే పూజకు ముందు తప్పకుండా స్నానం చేయాలి. ఇది శరీర శుభ్రత మాత్రమే కాదు, మనసు నిర్మలంగా ఉండేందుకు సైతం అవసరం. ఎందుకంటే దేవుని ముందుకు మనం శుద్ధమైన రూపంలో వినయంతో నిలవాలి. స్నానం అనంతరం కొత్త లేదా శుభ్రమైన వస్త్రాలు ధరించండి. శుభవర్ణాల దుస్తువులు ధరించడమే మంచిది. అవి తెలుపు, కాషాయం వంటివి. రెండు, పూజా స్థలం పరిశుభ్రంగా ఉండాలి. పూజ చేసే ప్రదేశం అనేది మన ఇంటి గర్భగృహ లాంటిది. ప్రతిరోజు ఆ ప్రదేశాన్ని నీటితో కడగాలి, పసుపుతో శుభ్రపరచాలి. పాత పూలు, నైవేద్యాలు తొలగించాలి. పూజా మందిరం దగ్గర చెత్త పొరపాటుగా కూడా ఉంచరాదు. మూడు, పూజా సామాగ్రి క్రమంగా సిద్ధం చేసుకోవాలి. ముళ్ళు లేని పూలు, తాజా వత్తులు, శుద్ధ నూనె, నీటితో నింపిన కలశం, భక్తితో సిద్ధం చేసిన నైవేద్యం ఇవన్నీ ముందుగానే సిద్ధం చేసుకోవాలి.
పూజా సమయంలో ఏమీ మిస్ అవ్వకుండా ఉండేందుకు చిన్న లిస్ట్ ముందుగానే సిద్ధం చేసుకోవాలి. నాలుగు, పూజా సమయం శ్రేష్టమైన సమయంలో చేయాలి. ఉదయం బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల మధ్య, లేకపోతే ఆరు నుండి ఎనిమిది గంటల మధ్యనైనా మంచి సమయం. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపారాధన అత్యంత పవిత్రమైనది. సమయాన్ని రెగ్యులర్గా పాటించడం వల్ల మనం మనసులోనూ ఓ రొటీన్ శాంతిని పొందుతాం. ఐదు, మంత్రాల పఠనం, ధ్యానం మరియు శ్రద్ధతో. మంత్రాలు అనేవి శబ్ద బ్రహ్మం. వాటిని మౌనంగా లేదా తక్కువ శబ్దంతో కానీ స్పష్టంగా చదవాలి. మంత్రం చదివేప్పుడు మనసు దేవునిపై ఉండాలి. బాహ్యలోకపు ఆలోచనలు తొలగించాలి. ఉదాహరణకు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మ్యాయ నమః. ఆరు, నైవేద్యం శ్రద్ధతో తయారు చేయాలి. నైవేద్యం అనేది దేవునికి మన ప్రేమను సమర్పించే మార్గం. ఇంట్లో ఏది ఉన్నా సరే మనసుతో శుభ్రంగా తయారు చేసి సమర్పించాలి. కొత్తగా చేసిన అన్నం, పాలు, పండ్లు, తీర్థం ఇవన్నీ సరిపోతాయి. భక్తితో ఇవ్వడమే ముఖ్యం. ఏడు, పూజ అనంతరం ఎలా ముగించాలి? శాంతి మంత్రంతో ముగించడం. ఓం శాంతి శాంతి శాంతి. నైవేద్యం పంచుకోవాలి. కుటుంబంతో శుభాన్ని పంచుకోవడం అనేది మన సాంప్రదాయం. రోజు చివర్లో పుణ్యకథలు లేదా దైవగీతాలు వినడం వల్ల పూజాశక్తి స్థిరమవుతుంది. ఎనిమిది, చేయకూడని ముఖ్యమైన తప్పులు. పూజా సమయంలో ఫోను డిస్టర్బ్ చేయకూడదు. పాత దీపం వత్తులు వాడకూడదు. గుసగుసలాడుతూ పూజ చేయడం అపవిత్రతకు సంకేతం.
రోజూ పూజ చేయడం ఒక బాధ్యత కాదు, అది మన ఆత్మను దేవుడితో మేళవించే ఓ దారి. ఇవే చిన్న ఆచారాలుగా కనిపించినా భగవంతుని అనుగ్రహాన్ని ఆకర్షించడానికి ఇవే మార్గాలు. మీరు ఈ విషయాల్ని పాటిస్తే మన పూజ ఎప్పుడూ ఫలితవంతం అవుతుంది. మన ఇంట్లో శాంతి నిలుస్తుంది. జై శ్రీరామ్.